Hi friends, welcome to our Kanni Kushi YouTube channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పులుసును ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, ఉల్లిపాయ ముక్కలను వేసుకొని అందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోవాలి. అవి ఫ్రై కావడానికి రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కూడా వేసుకొని కొంచెం మెంతి పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పక్కన ఉంచుకున్న సొరకాయ ముక్కలను కూడా అందులో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కారము, ధనియాల పొడి కూడా వేసుకొని మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కాసేపు అయిన తర్వాత అందులో ముందుగా నానబెట్టి పక్కన ఉంచుకున్న చింతపండు రసాన్ని అందులో వేసుకొని పులుపుకు తగినన్ని వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అది బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పులుసు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.